ఆంధ్రప్రదేశ్ సీఎంగా మళ్లీ గౌరవ సభలో అడుగు పెడతాను అని తాను చేసిన శపథాన్ని ప్రజలు గౌరవించారని, ప్రజల గౌరవాన్ని నిలబెడుతూ మళ్లీ గౌరవ సభ నిర్వహిద్దామని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. జగన్ చెప్పిన విశాఖ రాజధాని ప్రతిపాదనలు అక్కడి ప్రజలు నమ్మలేదని, విశాఖ అభివృద్ధి మాత్రం మేము మరచిపోమన్నారు. విశాఖ న్యాయ రాజధాని అంటూ చేసిన మోసాన్ని ప్రజలు గ్రహించారన్నారు. కర్నూలు అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. తన కోసం ట్రాఫిక్ను ఆపి ప్రజలను మాత్రం ఇబ్బందులు పెట్టొద్దంటూ మరోసారి చంద్రబాబు పోలీసులకు సూచించారు.
కన్వెన్షన్ హాల్లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఎందుకు వదిలిపెట్టకూడదనే దానిపై కూడా క్లారిటీ ఇచ్చారు. తప్పు చేసిన వారిని వదిలిపెడితే అదొక అలవాటుగా మారిపోతుందన్నారు. అందుకే చట్టపరంగా వారిని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చంద్రబాబు అన్నారు. విధ్వంస, కక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని టీడీపీ శ్రేణులకు ఈ సభా వేదికగా హెచ్చరించారు. అంతేకాదు, పదవి వచ్చిందని విర్రవీగొద్దని, వినయంగా మాత్రమే ఉండాలని ఈ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలకు చంద్రబాబు సూచించారు. కాగా ఎన్నికల్లో ఫలితాల తరువాత ఏపీలో జరుగుతున్న గొడవల నేపథ్యంలో చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది.
మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడిగా, ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎన్నుక ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు. ఇప్పుడే మిత్రులు మాట్లాడారు. నేను కూడా చాలా ఎన్నికలు చూశాను. ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పిచ్చారు. ఈ తీర్పు మళ్ళీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది. అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం.